హాయ్ అండి అందరికీ, నేను మీ రవీందర్ రెడ్డి. మనుషుల జీవితాలు ఎలా ఉంటాయి అంటే, చావలేక చేవలేక బ్రతకలేక బ్రతుకులేక మెతుకు కోసం బతుకుతున్న బతుకులెన్నో, చాలలేక తాళలేక ఉన్నదేమో సరిపోక ఆశపోక ఎందరినో కూల్చుతున్న బతుకులెన్నో, ఆడలేక ఓడలేక ఓడిపోక గెలుపు కోసం సాగుతున్న చెలరేగుతున్న నిప్పు రవ్వలెన్నో, ఆరోగ్యంతో వైరాగ్యంతో నడవలేక విడవలేక నడుస్తున్న జీవితం గడుస్తున్న గంభీర గమన జీవులెన్నో, అందాలకు బంధాలకు రుణబంధాలకు నడకలు వేస్తూ జీవితాలను మోస్తూ జీవిస్తూ జీవం పోస్తూ జీవిని విడుస్తున్న జీవులెన్నో, దేవుని ఆటల పూట పూటల మొలుస్తూ రాలుతూ జీవిత కవితల రాస్తూ ప్రకాశిస్తూ పరవశిస్తున్న పరమజీవుల ప్రమిదలెన్నో. అయితే ఇది భగవంతుడి యొక్క ఆటలో పావుల్లాగా బ్రతుకుతూ దేహాలను విడుస్తూ మళ్ళీ దేహాలుగా మొలుస్తూ, ఇదంతా ఒక వింత నాటకం అండి. ఏదో ఒక తోచింది ఆలోచిస్తుంటే చెప్పాలనిపించింది. Thank you అండి ఆల్.